అందరికీ నమస్కారం అండి. మా గ్రామం పటవలండి. నేను రొయ్యల చెరువులు చేస్తానండి, ట్రేడింగ్ కూడా చేస్తానండి. ఈ రొయ్యల చెరువులు చాలా ఒక పది పదిహేను రోజులు బట్టి చాలా బాధాకరంగా తయారైందండి. రేటు రెండు వందల ఇరవై రెండు వందల అరవై రూపాయలు వంద కౌంట్ ఉండేదండి. గత పదిహేను రోజుల నుంచి రెండు వందల ముప్పై రోజులు రెండు వందల ముప్పై రూపాయలకి రేటు వచ్చిందండి. రైతులు పంట వచ్చే టయానికి చాలా దారుణంగా రేట్లు తగ్గినాయండి. ప్రతి ఒక్కరూ చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఒకవైపు ప్రభుత్వం రేట్లు తగ్గించిందా, ఒకవైపు ట్రేడర్లు తగ్గించారా, ఏ కంపెనీ తగ్గించి ఎవరికి తెలియట్లేదు సార్. రోజు రోజుకి తగ్గిపోతున్నాయండి. ఈ రేట్లు ఎలాగుంటే ఆక్వా పరిశ్రమ చాలా నష్టపోతుందండి. ఒక్కసారి మన నాయకులు, మన ఈ సంబంధించిన రొయ్యల చెరువులకు సంబంధించిన పెద్దలు అందరూ కలిపి ఒకసారి మన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళటం జరగటం వల్ల మనకు లబ్ధి పొందుతుందండి. ఒకసారి ఒక పక్క ఏమో కరెంటు ఛార్జీలు పెరిగిపోతున్నాయి, ఓ పక్కన మేత, ఓ పక్కన మెడిసిన్, ప్రతిదీ రేటు పెరిగిపోవడం వల్ల చాలా ఇబ్బందిగా ఉందండి. ఈ ఆళ్ళ రొయ్యల చెరువు ప్రిఫరెన్స్ చేసి పదిహేను రోజులు అయిందండి. సీడ్ వెయ్యాలా వద్దా అని భయంకరమైన భయంగా ఉందండి. ఎందుచేతానికి పోతే మనం చాలా నష్టపోతున్నామండి. రేట్లేమో క్రమక్రమం తగ్గిపోతుంది. రేటు ఒకసారి మన ప్రభుత్వం ప్రభుత్వం మన మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఆక్వా పరిశ్రమ కోసం ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలండి. ఒకసారి మన వ్యవసాయం తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ఎన్నుముక ఆక్వా పరిశ్రమ అండి. ఒక ఆక్వా పరిశ్రమ వల్ల ఎంతోమంది లబ్ధి పొందుతున్నారండి, చాలామంది లబ్ధి పొందారు. ఈ ఆక్వా పరిశ్రమ కానీ ఏమన్నా ఇబ్బంది పడిందంటే ప్రతి ఒక్కరు చాలా నష్టపోతారండి. ఒకసారి ప్రభుత్వం కూడా ఈ ఆక్వా పరిశ్రమ కోసం ఒకసారి దృష్టిలో పెట్టుకోవాలని నేను కోరుకుంటున్నానండి. మా రైతులు చాలా నష్టపోతున్నారండి. ఎన్నో లక్షల లక్షలు పెట్టుబడి పెట్టి రేటు దగ్గర రేటు పంట దగ్గరికి వచ్చినప్పటికి వచ్చిన కౌంట్ అలా తగ్గిపోతుందండి. ఒక్కసారి ప్రభుత్వం, మన పెద్దలందరూ, మన ఈ మన ఈ చెరువులకి పెద్దలు ఉన్నారని, ప్రతి గ్రామానికి ఒక పెద్ద ఉన్నారని చెరువుకి, ఆ పెద్దలందరూ నిర్ణయించుకుని అందరూ కలిసి ఒకసారి మన స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఏదో మనకి సాయం చేయాలని రేట్ల ఇష్యూలోని, కరెంట్ ఇష్యూలోని, ఈ సబ్సిడీ సబ్సిడీ కరెంట్ సబ్సిడీ ఇష్యూలోని మన మన ఆక్వాకే ఏరియేటర్ సబ్సిడీ కూడా ఉందని అది కూడా మనకి బా మాకు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. నమస్తే అండి, అందరికీ నమస్కారం అండి.